ములుగు జిల్లా మల్లంపల్లి ప్రత్యేక మండలం ఏర్పాటు చేయడంపై హర్షం వ్యక్తం చేసిన గ్రామస్తులు. మల్లంపల్లి ప్రత్యేక మండలం ఏర్పాటు సంబరాల్లో పాల్గొన్న మంత్రి సీతక్క ఇచ్చిన మాట ప్రకారం ప్రత్యేక మండలం ఏర్పాటు చేశాం. ఇక అభివృద్ధి వంతు మంత్రి సీతక్క.
ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే మన ములుగు జిల్లా కోసం ఈ రాష్ట్రంలో జిల్లాలు ఏర్పడాలని మొదటి పోరాటం ములుగు నుంచే స్టార్ట్ అయింది. కానీ లాస్ట్ రెండో దశలో మరి థర్డ్ ఫేజ్ లో మనకు వచ్చింది. ఆ ములుగు జిల్లాకు ఎట్లయితే పోరాటం జరిగిందో ఈ మల్లంపల్లి కూడా కావాలని అదే రకంగా పోరాటం చేసుకుంటూ వచ్చినప్పటికీ కొన్ని శక్తులు ఈ మల్లంపల్లి మండలం కాకుండా ఆపిండ్రు. అట్లా ఇబ్బంది పడ్డం. పాపం పిల్లలు జేఏసీ కానీ ఇక్కడ మల్లంపల్లి గ్రామస్తులు కానీ చుట్టుపక్కల మహమ్మద్ గస్పల్లి నుంచి మాన్సింగ్ తండా వరకు ఈ గ్రామాల ప్రజలందరూ కూడా మాకు సపరేట్ మండలం కావాలని పోరాటం చేసిర్రు. ఆ పోరాటంలో వాళ్ళు కేసుల పాలైనరు, సూసైడ్ అటెంప్ట్ చేసిండ్రు, అనేక రాత్రులు మరి పోలీస్ స్టేషన్లలో గడిపిండ్రు. కానీ మండలం మనకు రాలేదు. ఎలక్షన్ల ముందు ఏదో ఒక కాపీ లాగా ఇచ్చిర్రు, కానీ దాన్ని చూస్తే అంత తప్పుల తడకలాగా సంపూర్ణంగా లేకపోవడం, దాన్ని అంతా కూడా మళ్ళీ రీసర్వే చేయించుకొని కలెక్టర్ మన దివాకరన్ గారు కూడా ప్రత్యేకంగా ఎప్పుడు చెప్పగానే వెంటనే పని చేసి మరి పైకి సీఎం గారికి పంపడం తోటి మరి సంవత్సరం తిరగక ముందే సీఎం గారు కూడా మన ములుగు వచ్చినప్పుడు మీరేం ఆందోళన చెందొద్దు, నేను తప్పకుండా మన గవర్నమెంట్ వస్తుంది, ఇచ్చే బాధ్యత నాది అని మరి ఆ రోజు సీఎం రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర అధ్యక్షుడిగా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఈ మండలం ఇస్తానని ప్రకటించిండ్రు. ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు మనకు మండలం సంపూర్ణంగా ఎలాంటి గొడవలు లేకుండా, ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మరి సంపూర్ణంగా చేసి ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా మన మల్లంపల్లి మండల ప్రజలందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా ఈ మండలం యొక్క అభివృద్ధి కోసం కూడా అన్ని నిధులు తీసుకొచ్చి మండల ఆఫీసులు కానీ, పోలీస్ స్టేషన్ కానీ, టౌన్ డెవలప్మెంట్ కానీ, చుట్టుపక్కల గ్రామాలు కానీ ఇవన్నీ కూడా డెవలప్ చేయబోతున్నాం. దీనికి ఆ దగ్గరలోనే మరి ఒక 400 ఎకరాలు మరి ల్యాండ్ కూడా సమీకరించి కొన్ని ఫ్యాక్టరీలు కూడా తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువత, ములుగు జిల్లాలో ఉన్నటువంటి ములుగు ప్రాంతంలో ఉన్నటువంటి యువతకు కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. అదే విధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా మరి ప్రత్యేకంగా చెప్పగానే వెంటనే వాళ్ళ అధికారులను చకాచక్ పని చేయించి రాత్రికి నిన్న సంతకాలు పెట్టించి ఫైనల్ గెజిట్ ఇచ్చినందుకు మన రెవెన్యూ శాఖ మంత్రి గారికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా జగదీష్ గారు కూడా చాలా కలలుగా అన్నాడు ఈ మండలం రావాలని, కానీ వారు అధికారంలో ఉన్నప్పుడు అది ప్రకటించబడలేదు. ఆయన చైర్మన్ గా ఉండి కూడా అనేక మానసిక క్షోభను అనుభవించిండు. ఆ బాధను మేము అర్థం చేసుకొని ఆయన పేరు పెట్టాలని కూడా అనుకున్నాం. తప్పకుండా ప్రజలందరి సూచన మేరకు జేడీ పేరుతో కూడినటువంటి మండలంగానే మళ్ళీ అంటే యాడ్ చేసుకోవచ్చు కాబట్టి మనకు అది కూడా యాడ్ చేస్తాం. ఆ రోజు మేము మాట ఇచ్చినాం, మాట తప్పమని తెలియజేస్తాను. అట్లనే మున్సిపాలిటీ కూడా అట్లా ఇచ్చినట్టు ఇచ్చిర్రు, అది పోయి ఢిల్లీలో పడ్డది ఇప్పుడు మున్సిపాలిటీ. కాబట్టి అవన్నీ కూడా మళ్ళీ రీసర్వే చేసుకొని మళ్ళీ కొత్తగా మున్సిపాలిటీ. ఆ రోజు ఎలక్షన్ల ముందు నన్ను ఓడియాలని దాదాపు 100 కోట్లకు పైగా పెట్టి ఇట్లాంటి అన్ని కూడా జిమ్మిక్కలు చేశారు. కానీ మనస్ఫూర్తిగా వాళ్ళు చేయలే. మనస్ఫూర్తిగా ఇచ్చుంటే మేము నిజంగా అందరం సంతోషించే వాళ్ళం. కానీ అనేక కొర్వీలు పెట్టారు. ఇప్పుడు మన మున్సిపాలిటీ కూడా అదే అనేక కొర్రీలతోటి మరి ఇబ్బందుల పాలై ఉంటే దాన్ని మళ్ళా రీసర్వే చేసి కలెక్టర్ గారు ఇంకా కొన్ని గ్రామాలు కలిపి ఇప్పుడు మళ్ళా కొత్తగా అది కూడా తొందరలోనే గెజిట్ రాబోతుంది. అది మరి క్యాబినెట్కి తీసుకొచ్చి అసెంబ్లీలో కూడా మళ్ళీ ఆమోదం మనం తెలుపుకోవాలి, అది కూడా వస్తుంది. ఇవన్నీ కూడా ములుగు ప్రాంతము మన ప్రాంతము ఒక వనరుల ప్రాంతము, వెనుకబడ్డ ప్రాంతము. కాబట్టి మరి ఇక్కడ ఒక గొప్ప కల్చర్ ఉంది, గొప్ప వరల్డ్ హెరిటేజ్ ఉంది, మరి అంటే గొప్ప దేవాలయాలు, గొప్ప చారిత్రాత్మకమైన ప్రాంతాలు, పేదరికం ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ డెవలప్ చేసుకోవాలి. కాబట్టి ఈ మండలం మనకు ఒక ములుగు జిల్లాకు ఒక తలమానికము, ములుగు మండల హెడ్ క్వార్టర్ కూడా ఇది ఒక తలమానికము. కాబట్టి ఇక్కడ నుంచే మన మండలం స్టార్ట్ అవడం చాలా సంతోషం. అందరు కూడా పిల్లలు కూడా పోరాటం చేసిర్రు, జేఏసీ వాళ్ళు కూడా పోరాటం చేసిర్రు. వాళ్ళకు అనుగుణంగా ఎప్పుడు కూడా మా కాంగ్రెస్ నాయకులు కూడా మద్దతుగా ఉన్నారు. అనేక సార్లు మరి బీఆర్ఎస్ మంత్రులు, ఎంపీలు ఏ నాయకుడు వచ్చినా వీళ్ళని పట్టుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టేది. అరే వస్తున్నారంటే పోలీస్ స్టేషన్లో పెట్టేది. అట్లా ఎన్నో ఇబ్బందులు పడ్డారు, సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారు, పెట్రోల్ పోసుకున్నారు. ఇవన్నీ సీఎం రేవంత్ రెడ్డి గారికి చెప్పిన తర్వాత ఆ రోజు పిసిసి అధ్యక్షుడిగా సమ్మక్క సారలమ్మ దగ్గర నుంచి వారు పాదయాత్ర మొదలు పెట్టినాక రెండో రోజు నైట్ మరి ములుగులో మీటింగ్ జరిగితే కూడా తప్పకుండా మన రాష్ట్రం మన ప్రభుత్వం వస్తుంది, మీకు మండలం చేస్తా అన్నాడు. ఇచ్చిన మాట ప్రకారం చేసి చూపించిండు. That is Revanth Reddy. కాబట్టి వారికి ప్రత్యేకంగా ములుగు జిల్లా అదేవిధంగా మల్లంపల్లి మండల ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మండలం సాధించడం, రేపటి నుంచి అభివృద్ధి మీద దృష్టి పెడతాం. ప్రత్యేకంగా నిధులు తీసుకొచ్చుకొని ఈ ప్రాంతాన్ని సంపూర్ణంగా అభివృద్ధి చేసుకుంటామని తెలియజేస్తూ జై మల్లంపల్లి, జై రేవంత్ రెడ్డి.